హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ కామెడీ కింగ్ నాగార్జున మాట్లాడుతున్నాను. ఈరోజు నేను విజయవాడకి వచ్చానండి. ఒక షూటింగ్కి నూకరాజ్ అన్న టీంకి వచ్చాను నేను. ఒక వెబ్ సిరీస్ చేస్తున్నారు. ఇక్కడ కృష్ణానది ఉంది. మనతో పాటు ఒక అన్న ఉన్నాడు. అన్న, మీ పేరు?
రాజు.
రాజు. రాజు అన్న, ఏం లేదు, ఈ కృష్ణానది గురించి కొంచెం చెప్పగలవు నాకు?
కృష్ణానది గురించి అంటే మీకు ఏం కావాలి?
అంటే ఇక్కడ ఎన్ని, అంటే ఇప్పుడు మొన్న వరదలు వచ్చినాయి, వరదలు వచ్చినప్పుడు ఇన్ని నీళ్ళు ఇట్లే ఉన్నాయా లేకుంటే ఇంకా ఎక్కువ వచ్చినాయా నీళ్ళు?
ఇప్పుడు మీరు వస్తుంటే అక్కడ గాంధీ బొమ్మ ఒకటి కనబడింది కదా, అక్కడ దాకా వచ్చినాయి వాటర్.
అవును అవును. ఓకే.
అంటే లాస్ట్ టైము నా చిన్నప్పుడు ఒకసారి వచ్చింది అనమాట అంత వరద.
ఓకే.
దాని తర్వాత అంత పెద్ద వరద దగ్గర దగ్గర 10 years.
అంటే ఎన్నేళ్ళ కిందట ఇది? 10 years. 10 years తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చిందంట వరద. అప్పుడు మీకు అందరికీ తెలుసు, ఇది కొత్త ఏం కాదు. కానీ నేను ఒకసారి అన్న ఈ ఊరు మనిషి కాబట్టి నేను అడుగుతున్నా, అంతే, ఇంకేం లేదు. ఓకే అన్న, ఇక్కడంతా మొత్తం ఇక్కడ పొలాల కంటే ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
చేపలు ఎక్కువ, ఇసుక
ఇసుక పొలం. ఓకే, ఇక్కడ చేపలు తక్కువ రేట్లు ఉంటాయా ఎక్కువ రేట్లు ఉంటాయా?
తక్కువే ఉంటాయి.
తక్కువే.
మామూలుగా అంటే మీరు బయట కొనుక్కుంటే ఏంటంటే చెరువు చేపలు అవి దొరుకుతాయి.
అవును అవును అవును,
ఇక్కడంటే మనకి ఫ్రెష్ కృష్ణానది చేపలు ఫ్రెష్ అనమాట, బాగుంటాయి, ఫ్రెష్ అనమాట.
ఇక్కడే దొరుకుతాయి, మంచిగా ఉంటాయి. ఓకే
అప్పుడు పట్టిని అక్కడ వస్తాయన్నమాట.
ఓకే. తర్వాత ఇక్కడంతా మీరు చేపలు పట్టి మీరు కూడా వెళ్తారా?
వెళ్తాం.
వెళ్తుంటారు.
అంటే మా డాడీ అనమాట, నేను హైదరాబాద్ జాబ్ చేస్తాను.
ఓకే.
మా డాడీ, నేను జియోలో పనిచేస్తాను అనమాట, Jio project manager.
హైదరాబాద్లో ఏం పని చేస్తుంటారు మీరు? జియోలో. Okay okay Okay, పర్లేదన్న. తర్వాత ఇంకోటి అడగాలనుకుంటున్నాను, ఇక్కడ మాకు చేపలు కావాలనుకుంటున్నాము, అంటే ఎవరిని అడిగితే ఇస్తారు మీ, లేకుంటే మీరు దిగి ఏమైనా చేపలు పట్టుకొని ఇస్తారా?
అంటే ఇక్కడ ఎవరికైనా సపరేట్గా అమ్మాలన్నమాట. వీళ్ళకంటూ ఒక బేరగాడు అనేవాళ్ళు ఒకరు ఉంటారన్నమాట.
ఓకే, ఒకసారి మనం కృష్ణానదిని చూద్దామన్నా రండి.
అంటే
చూడండి ఎంత పెద్దగా ఉందో, చూడ్డానికి రెండు కళ్ళు చాలవండి. అమ్మో, ఎక్కడ చూసినా నీళ్ళే. దీంట్లో ఎటు పోతే మనకే తెలీదు, వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. ఏ ఒడ్డు ఏ ఒడ్డు అని పేరు కానీ తెలిసి ఉంటుంది వాళ్ళకి, మనకైతే ఏం తెలీదు. ఒకసారి రా అన్న మీరు ఇంకోసారి.
ఓకే అన్న, అటు సైడ్ అయితే బీచ్ లాగా చాలా చూడడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట.
ఓకే, ఇక్కడ షూటింగ్లు కానీ జరుగుతుంటాయా?
అప్పుడప్పుడు ఇలాగే చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి అనమాట.
ఓకే
అంటే ఎక్కువ మంది చాలా మందికి ఎవరికి తెలియదు కదా.
ఓకే
ఆ చిన్న చిన్న మనోళ్ళు, కొంచెం మనోళ్ళు, ఇప్పుడు మన నూకరాజు ఉన్నాడు, నూకరాజు ఇక్కడ కూడా కాబట్టి కొంచెం మా ఊరు పక్కనే అనమాట.
ఓకే ఓకే. అవునవునవును.
తెలిసిన కాబట్టి ఇక్కడ బాగుంటుంది, ఇవి బాగుంటుంది, మనం తీసుకుంటే.
ఓకే, మీకు నూకరాజ్ అన్న చిన్నప్పటి నుంచి తెలుసా?
లేదన్న, మధ్యలో అన్న.
ఈ మధ్యలో.
అంటే మా ఊరు అని తెలియదు నాకు యాక్చువల్లీ. హైదరాబాద్లో కొంచెం అనుకోకుండా పరిచయం ఫ్రెండ్ ద్వారా ఎక్కడన్నా మీది ఏ ఊరు అయ్యి అంటే మాది విజయవాడ అయ్యి అంటే మాది విజయవాడ అన్న అయ్యి అంటే ఆ మాట మాట అన్న మాది ఇలా పలానా తుమ్మలపాలెం అంటే మాది పలానా ఇబ్రహీంపట్నం అని అంటే
ఓకే ఓకే ఓకే. ఈ ఊరి పేరు తుమ్మలపాలెం,
ఈ ఊరు ఇబ్రహీంపట్నం, పక్కన తుమ్మలపాలెం, అటు సైడ్ అన్నమాట.
ఇబ్రహీంపట్నం, తుమ్మలపాలెం. ఓకే, చూడండి విజయవాడ దగ్గర, విజయవాడకి.
మనం ఇలా పడవేసుకుంటే కూడా వెళ్ళిపోవచ్చు.
అవునా? ఓకే.
ఇలా మనం పడవ
కాదండి, ఇప్పుడు విజయవాడకి ఊరికి ఎంత దూరం ఉంటుంది?
13 km,
30 అంటే 13 కిలోమీటర్లు.
13 కిలోమీటర్లు.
13 కిలోమీటర్లు ఉంటుందండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. కొంచెం మీరు వెనకాల వెళ్ళండి అన్న, కొంచెం కొంచెం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనతో పాటు రాజు ఉన్నాడు. బాగా చక్కగానే మాట్లాడాడు. ఎందుకంటే ఈ ఊరు సమస్యలు చాలా చెప్పాడు మనకు. అప్పుడు వరదలు వచ్చినప్పుడు మనకు ఎవరు చాలా పెద్ద పెద్దలంతా బాగా హెల్ప్ చేశారు. అయినా కానీ పాపం అలాగే కానీ ఉన్న ఊరిని విడిచిపెట్టిపోకుండా వరదలు వస్తున్నాయని చెప్పేసి ఉన్న ఊరిని విడిచిపెట్టకుండా ఇక్కడే ఉన్నారు చూడండి, చాలా గ్రేట్.
పుట్టింది ఏడే పోయేది ఆడే.
ప్రమాదం ఉంది అనుకు తెలిసినా కూడా మీరు ఇక్కడే ఉన్నారు కదా, చాలా గ్రేట్.
మాకు భయం ఉండదు కదా, మేము అంటే మత్స్యకారులం కదా, గజేతగాళ్ళం, మా భయం.
ఓకే ఓకే అన్న, మేము మీతో అంటే మేము కూడా హైదరాబాద్కి వస్తాము, అప్పుడు ఖచ్చితంగా కలుస్తాం మేము మిమ్మల్ని. ఓకేనా? Thanks అండి, Thank you.
Okay, definitely thank you భయ్యా.
మనతో పాటు చక్కగా మాట్లాడారు ఈ కృష్ణానది గురించి. చూడండి, అక్కడగా పడవ కూడా వస్తూ ఉంది, కనిపిస్తూ ఉందండి. చూడండి ఎంత బాగుందో. పడవలో వెళ్ళొచ్చు, నేను కూడా వెళ్తాను, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను వెళ్తే ఖచ్చితంగా. చూస్తూనే ఉండండి వీడియో, ఎవరు వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్?
స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి.
నచ్చితే
స్కిప్ చేయకుండా ఎవరు ఏదైనా తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూస్తే మీకు ఏదైనా అర్థమైద్ది.
ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా.
ఓకే అన్న, thank you. అన్నగారు కూడా చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా అంటే బాగా మాట్లాడారు,
ఏదో నేను ఇప్పుడిప్పుడు కొంచెం యాంకర్గా ట్రై చేస్తున్నాను, మాట్లాడదామని మాట్లాడు.
చాలా బాగా మాట్లాడారు అన్నగారు అయితే.
Okay, thank you.
thank you అన్న.